नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఉన్నాడు. ఉన్నాడు. తీసిరా.
జై నేతన్న! జై నేతన్న! వస్త్ర పరిశ్రమను! వస్త్ర పరిశ్రమను! వస్త్ర పరిశ్రమను! జై నేతన్న! జై నేతన్న! నేతన్న ఐక్యత! నేతన్న ఐక్యత!
చేనేత దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే 22వ వార్డు ప్రజలకు చేనేత దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు 22వ వార్డు జగదాంబ సొసైటీ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో చేనేత కార్మికులను సన్మానించడం జరిగింది. వారికి చేనేత దినోత్సవం శుభాకాంక్షలు. చేనేతను వస్త్రాలను ధరిద్దాం, నేతన్నకు కాపాడుదాం. జై మార్కండేయ, జై బీజేపీ.
భారతదేశ వ్యాప్తంగా 10వ జాతీయ చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా సిరిసిల్ల పట్టణం ఉన్నటువంటి జగదాంబ హ్యాండ్లూమ్ సొసైటీలో పనిచేస్తున్నటువంటి నేత కళాకారులకు, హ్యాండ్లూమ్ నేత కళాకారులకు భారతీయ జనతా పార్టీ తరఫున ఇప్పుడే మేము శాల్వాలతో సత్కరించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఈ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. 10వ జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా మరి మనకు తెలుసు, 2015లో మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చెన్నైలో ఈ యొక్క చేనేత దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది 10వది. మరి సిరిసిల్ల పట్టణం తీసుకున్నప్పుడు దాదాపుగా, అంటే అంతకుముందు చాలా సొసైటీలు ఉండే. సిరిసిల్లలో ఎక్కడ చూసినా ఒక 40-50 ఏళ్ళ క్రితం దాదాపు 3000, 4000 మగ్గాలు, ఈ యొక్క చేనేత చప్పుడు మాత్రమే కనిపించేది. రాను రాను 73 దశకంలో, 70, 73 ఆ సంవత్సరంలో భీమండి, బాంబే వెళ్ళినటువంటి మన పద్మశాలి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రెండు జతలు, మూడు జతలు వచ్చేటప్పుడు తీసుకొచ్చుకొని చిన్నగా పరిశ్రమ ప్రారంభం చేస్తే దాదాపు 20-25 సైజింగ్లు, అంటే చిన్న చేపను పెద్ద చేప ఎట్లా మింగుతుందో అదే రకంగా ఈ హ్యాండ్లూమ్ ఈ పరిశ్రమను పవర్లూమ్ పరిశ్రమ వచ్చిన తర్వాత అంటే కేవలం సిరిసిల్లనే కాదు, మొత్తం కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా చేనేత అనేది దాదాపుగా కనుమరుగు అయిపోయింది. దానికి తగినట్టు ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకోకపోవడం, మరి ఇప్పుడు దాదాపు 6-7 సంవత్సరాల నుంచి ఈ సొసైటీలకు ఎలక్షన్ లేకపోవడం కూడా అంటే చిన్న చూపు వల్ల, అశ్రద్ధ వల్ల అంతా జరుగుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వము పోయిన 2-3 సంవత్సరాల క్రితం ఈ వేములవాడను అంటే రాజన్న జిల్లా వేములవాడ ఒక క్లస్టర్గా తీసుకొని దాదాపు ఒక 19 110 కోట్లు అని చెప్తా ఉన్నారు. కొద్ది మొత్తాన్ని ఈ క్లస్టర్ డెవలప్మెంట్ కోసానికి నిధులు కేటాయించడం జరిగింది. ఒక 50 లక్షలతోనే ఒక షెడ్యూల్ నిర్మాణం జరిగింది. అదే రకంగా నైపుణ్యతకు సంబంధించినటువంటి ఒక 300 మంది ఈ నేత కళాకారులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇంకా దాదాపు కొన్ని లక్షలు విడుదల చేస్తూ నేత పరిశ్రమ అంటే చేనేత పరిశ్రమ అభివృద్ధి కావడానికి కూడా సన్నాహాలు జరుగుతున్నప్పటికీ మరి ఇంకా ప్రభుత్వం చొరవ తీసుకోవడం తప్పకుండా చేయాల్సినటువంటి పరిస్థితి. మరి తెలంగాణ వ్యాప్తంగా తీసుకుంటే అటు మన పోచంపల్లి కావచ్చు, ఆ గట్టుపల్లి ఆ ఏరియాలలో పట్టు చీరలు ఇక్కతు ద్వారా అంటే ఇక్కతు డిజైన్ ద్వారా మహిళలు పురుషులు అందరూ కలిసి అంటే సాగుడు మొగ్గాలు పట్టు చీరలు నేస్తున్న క్రమంలో మరి కొన్ని అంటే ముఖ్యంగా ఎక్కువ వస్త్ర పరిశ్రమ డెవలప్ అయినటువంటి గుజరాత్ రాష్ట్రం నుంచి ఇక్కతుకు డూప్లికేట్ చీరలు అంటే ఒక ఇక్కతు పట్టు చీరే ఒక అంటే వాళ్ళ ఇంట్లో తయారైనటువంటి చీర విలువ దాదాపు 12,000, 10,000 నుంచి 12,000, 14,000 దాకా ఉంటే ఈ యొక్క సూరత్ నుంచి వచ్చినటువంటి అదే సేమ్ డిజైన్లో పవర్లూమ్ ద్వారా ప్రింటెడ్ అయినటువంటి వచ్చినటువంటి ఏదైతే చీరలు ఉన్నాయో 3,000, 4,000, 5,000 లోపే ఉండడం, దానికి ప్రత్యేకంగా ఒక పోటీ చీరలు తయారు కావడం అనేది ఆ ఇక్క చీరలు కూడా కోలుకోలేని దెబ్బ తగిలింది. అక్కడి చేనేత కళాకారులు కూడా వాళ్ళు పద్మశాలి కుటుంబాలు కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నటువంటి విషయం తెలుసు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం 2015లోనూ ఒక మోనోగ్రామ్ అంటే చేనేత మోనోగ్రామ్ ఈ రకంగా పెట్టుకోమని చెప్తే దాని కూడా నిర్లక్ష్యం వల్ల ఆ మోనోగ్రామ్ పెట్టుకోకపోవడం కూడా దానివల్ల దుష్ఫలితాలు వచ్చినాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు కొంచెం చొరవ తీసుకొని ఈ నేత పరిశ్రమ అభివృద్ధి చెందడానికి సన్నాహాలు చేస్తారని తప్పకుండా చొరవ తీసుకోవాలని మేము కోరుకుంటూ మరి మళ్ళీ ఒకసారి ఈ చేనేత కార్మికులకు, కళాకారులకు సిరిసిల్ల తీసుకుంటే వెల్ది హరిప్రసాద్ కానీ లేకపోతే నల్ల విజయ్ కానీ వాళ్ళందరూ చేనేత అంటే మన అగ్గిపెట్టెలో ఇమిడే వస్త్రాలను, అదే రకంగా కుక్కులేని షర్టులను తయారు చేయడం, మన దబ్బనంలో ఈ దూరేటువంటి చీర, ఉంగరంలో దూరే చీర, అదే రకంగా వివిధ ప్రధాని కానీ మన ముఖ్యమంత్రుల వాళ్ళ యొక్క ఫోటోతో వచ్చే ఆ చీరలను అంటే శాలువాలను నేయడం, మన జాతీయ గీతాన్ని కనిపించేటువంటి ఇది మన సీతారాముల కళ్యాణం అక్కడ ఏదైతే భద్రాచలంలో జరిగిన సీతారాముల కళ్యాణం కూడా హరిప్రసాద్ చీర తీసుకుపోయి ఆ యొక్క దేవునికి సమర్పణ చేయడం జరిగింది. ఈ రకంగా కళ చాలా ఉన్నది. కాకుంటే ఒక కేవలం ఇద్దరు ముగ్గురు పనిచేసి వాళ్ళ యొక్క కళను ముందరకు తీసుకెళ్తే సరిపోదు. దానికి తగినట్టు ప్రభుత్వాలు ఇప్పుడు మన వెల్లి హరిప్రసాద్ ఢిల్లీలో చేనేత దినోత్సవ సందర్భంగా అక్కడ కేంద్ర ప్రభుత్వం ద్వారా సన్మానాన్ని తీసుకునే క్రమంలో ఢిల్లీలో ఉన్నాడు. ఈ రకంగా మన ఖ్యాతిని, సిరిసిల్ల యొక్క ఖ్యాతిని కేంద్ర వ్యాప్తంగా, జాతీయ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా తీసుకుపోతా ఉన్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు. తప్పకుండా ప్రభుత్వాలు చొరవ తీసుకొని పరిశ్రమను ఆదుకుంటుందని ఆశిస్తూ బోలో భారత్ మాతాకి జై.